chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న 2018-19 సంవత్సరంలో అప్పటి ప్రతిపక్ష పార్టీ వైసీపీ ఒక అంశం మీద పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. దాని మీద పోలీసులకు కంప్లైంట్ చేశారు, ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేశారు. ఏంటా అంశం? చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఒక స్పైవేర్ని ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిఘా ఉంచారు అని, వైసీపీ ముఖ్య నేతల మీద కూడా నిఘా ఉంచారు అని, డేటా చౌర్యానికి పాల్పడుతున్నారు అని ఈ అంశం మీద చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ఆందోళన చేశారు. జగన్ గారి మీద నిఘా కోసం స్పైవేర్ ఉపయోగించారు అని. సీన్ కట్ చేస్తే ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఒక సంచలనమైన విషయం బయటపెట్టారు. ఇజ్రాయెల్కి చెందినటువంటి ఎన్ఎస్ఓ అంటే ఆ స్పైవేర్ కంపెనీ ప్రతినిధులు పెగాసస్ వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేశారు అని. సో మాతో మీరు ఒప్పందం కుదుర్చుకోండి, ఎవరి మీదైనా నిఘా పెట్టడం కోసం ఉపయోగపడుతుంది, మాతో అగ్రిమెంట్లోకి రండి అని వాళ్ళు అడిగారు అని, నేను దానిని తిరస్కరించాను అని వాళ్ళు నాకు చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వాళ్ళ రాజకీయ ప్రత్యర్థుల మీద నిఘా పెట్టడం కోసం మాతో ఒప్పందం కుదుర్చుకున్నారు అని మమతా బెనర్జీ గారు అసెంబ్లీలో ప్రకటించారు. సో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని తోసిపుచ్చారు. అండ్ అదే సమయంలోనే పార్లమెంటులో కూడా ఈ దేశంలో ప్రముఖ వ్యక్తుల మీద పెగాసస్ని, ఆ స్పైవేర్ని ఉపయోగించి నిఘా పెడుతున్నారు అని పెద్ద ఎత్తున ఆందోళనలు నడిచాయి. అప్పుడు కేంద్ర నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం కూడా వాటిని తిరస్కరించింది. సీన్ కట్ చేస్తే ఈరోజు సాక్షి పత్రిక ఒక ఫ్రంట్ పేజీ కథనాన్ని రాసింది. పెగాసస్ నిఘా నిజమే, 2018-19 మధ్య భారత్లో 100 మంది ప్రముఖులపై నిఘా, అప్పటి పాలక పక్షాలతో ఒప్పందం, స్పైవేర్తో ట్యాపింగ్, వాట్సాప్ యాజమాన్య సంస్థ మెటా వెల్లడి. 2018-19లో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్పై టీడీపీ ప్రభుత్వం నిఘా. అదే విషయాన్ని వెల్లడించిన బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, తాజాగా నిర్ధారించిన మెటా. వీళ్ళు రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం భారత్లో ఎంపిక చేసిన రాజకీయ నేతలు, సామాజికవేత్తల వాట్సాప్ నంబర్లపై ఇజ్రాయెల్కు చెందిన ఎన్ఎస్ఓ గ్రూప్ పెగాసస్ స్పైవేర్తో నిఘా పెట్టిందని వాట్సాప్ యాజమాన్య సంస్థ మెటా వెల్లడించింది. ఈ మేరకు న్యాయస్థానంలో అఫిడవిట్ దాఖలు చేశారు. కోర్టులలోనే చెప్పారట.
కోర్టులోనే చెప్పిందట వాట్సాప్ యాజమాన్య సంస్థ మెటా. సో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగోతం మళ్ళీ తీవ్ర చర్చనీయాంశమైంది అని సాక్షి రాసుకుంటూ వచ్చింది. నిఘా సాఫ్ట్వేర్ స్పైవేర్ను రూపొందించిన ఇజ్రాయెల్కి చెందిన ఎన్ఎస్ఓ గ్రూప్తో ప్రపంచంలోని పలు దేశాల ప్రభుత్వాలు ఒప్పందం చేసుకున్నాయి. ఈ జాబితాలో పెగాసస్ను ఉపయోగించిన దేశాల్లో భారత్ రెండో స్థానంలో ఉండడం గమనార్హం. 2018-19లో భారత్లో 100 మంది రాజకీయ నాయకులు, సామాజికవేత్తలు తదితరుల వాట్సాప్ నంబర్లపై ఎన్ఎస్ఓ గ్రూప్ పెగాసస్ స్పైవేర్తో నిఘా పెట్టిందట. ఇందుకోసం ఏకంగా 58 కోట్లతో ఎన్ఎస్ఓ గ్రూపులు వివిధ ప్రభుత్వాలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయట. ఎన్ఎస్ఓ గ్రూప్ ప్రపంచవ్యాప్తంగా 51 దేశాల్లో 1223 మందిపై నిఘా పెడితే వారిలో 100 మంది భారత్కు చెందిన వారే కావడం గమనార్హం. అత్యధికంగా మెక్సికోలో 456 మంది ప్రముఖుల నంబర్లపై నిఘా ఉంచిందట. పెగాసస్ నిఘా పెట్టిన వివిధ దేశాల్లోని ప్రముఖుల సంఖ్య భారత్లో 100 మంది, బ్రిటన్లో 82 మంది, పాకిస్తాన్లో 58 మంది, ఇజ్రాయెల్లో 51 మంది, స్పెయిన్లో 12 మంది, ఈ విధంగా. సో ఆ ఇజ్రాయెల్ సంస్థతో ఒప్పందం నిజమని మెటా అంగీకరించింది. వాళ్ళు వివిధ ప్రభుత్వాలతో ఒప్పందాలు చేసుకున్న మాట నిజమే అని అంగీకరించారు. సో సాక్షి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ఒప్పందం కుదుర్చుకుంది. సో మమతా బెనర్జీ గారు అసెంబ్లీలో ప్రకటించిన మాట నిజం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 18-19లో వెలిబుచ్చిన ఆందోళన నిజం అని చెప్పి కథనం రాసుకుంటూ వచ్చారు. నిఘాలు ఉంచడం ఏందో ఈ విధమ్మా, ఇవేమి ప్రభుత్వాలు ఇలాంటి పనులు ఎందుకు చేస్తాయో.